అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఉద్దేశం విస్తృతస్థాయి సమావేశం ఏర్పాటు చేయబడింది. ఈ సమావేశానికి కస్టరు వీరిటు 12 కస్టర్లు, 57 యూనిట్లు, 279 బూతుల్ని వాళ్ళతో ఈ సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు సభాధ్యక్షులు మారుతి కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈ సభకు ముఖ్య అతిథులు అనంతపురానికి అభ్యర్థిగా పోటీ చేస్తున్న సోదరుడు దగ్గుబాటి ప్రసాద్ గారికి, అనంతపురం పార్లమెంటుకి పోటీ చేస్తున్న బీసీ బిడ్డ అంబికా లక్ష్మీనారాయణ గారికి, 12 కస్టర్లకి, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు, తెలుగు మహిళలకు, జనసేన వీర మహిళలకు, బీజేపీ మహిళలకు, పత్రికా మిత్రులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ సమావేశం అభ్యర్థికి కానీ పార్లమెంట్ అభ్యర్థి, అసెంబ్లీ అభ్యర్థికి ఒకటే తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ సైనికులుగా పనిచేసాం, అందరూ కలిసి పనిచేద్దాం, కలిసి పనిచేస్తే విజయం ఖాయమని కూడా తెలియజేస్తున్నా. అందుకనే పరిశీలకుడు ముఖ్యంగా మా రమణారెడ్డి నాతోటి పరిశీలకుడు జమ్మలమడుగు నుంచి ఇక్కడికి వచ్చి పార్టీ అబ్జర్వర్గా దాదాపు 3 సంవత్సరాల నుంచి నిరంతరంగా ఆయన ఆధ్వర్యంలో కూడా పనిచేసామని కూడా ఈ ఏది ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే సమయం బాగలేదు కాబట్టి చాలా మంది పెద్దలు వేదిక మీద ఉన్నారు, వేదిక ముందున్న అందరూ కూడా కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు. మనం దయచేసి 2019 నుంచి ఈనాటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రకాలుగా ఇబ్బంది పెట్టారు, అనేక రకాలుగా మానసికంగా, ఆర్థికంగా ఏదింపులు అన్ని రంగాలలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెలుగుదేశం కార్యకర్తల్ని మట్టు పెట్టాలని, మహిళలని అనేక రకాలుగా హింసించారు. అన్నిటికన్నా భిన్నంగా తట్టుకొని మాజీ శాసనసభ్యులు వైకుంఠ ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమం చేశాం. మొట్టమొదటిగా అనంతపురానికి కరోనా మహమ్మారి వచ్చింది. కరోనా మహమ్మారి వస్తే ఆనాడు అధికారంలో ఉన్న అనంతరావు వెంకటరామరెడ్డి గారు ఆ రోజు నీళ్ళు ఇచ్చే పరిస్థితి కాలేదు. అప్పుడు తెలుగుదేశం సైనికులు అన్ని డీజిళ్లలో కానీ, నిత్యావసర సరుకులు కానీ, కూరగాయలు కానీ, నీళ్లు కానీ అన్ని అందించిన ఘనత మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో, ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలో ఎంతో కృషి చేయడమని కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇంతమంది కార్యకర్తలు ఇక్కడికి వచ్చున్నారంటే అందరూ కూడా పనిచేస్తే ఈరోజు అందరూ కూడా ఇక్కడ వేదిక ముందు ఉన్నాం. ప్రసాద్ గారు అదృష్టం చేసినాడు అనుకోవాలా, ఎందుకంటే నాకు చాలా సంబంధాలు ఉన్నాయి. ప్రసాద్కు మా ఎదురుక్కడ ఎన్నున్నా మరి ఈరోజు పార్టీ ఆయన గుర్తించి ఆయన అభ్యర్థించింది. మేమైతే బాధపడింది వాస్తవమే. ఇన్ని రకాలుగా పనిచేశాం, ఎక్కడ లోటుపాట్లు జరిగినాయి, బాధుడే బాధలు కావచ్చు, ఇదేమి కర్మ కావచ్చు, సభ్యత నమోదు కావచ్చు, మరి భవిష్యత్తు గ్యారెంటీ కానీ, మరి బాటంలో పెట్టడం కానీ, అనేక రకాలుగా అనంతపురాన్ని అన్ని రకాలుగా కార్యక్రమం చేశాం. ప్రసాద్కి అదృష్టం ఉంది, అదృష్టం అయినాడు కాబట్టి ఈ రోజు అభ్యర్థి అయినాడు. కానీ ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఆయన టికెట్ తెచ్చుకున్నారు, మేము బాధపడలా. కాకపోతే మనం పనిచేసినాం, ఎందుకు టికెట్ రాలేదని కొన్ని రోజులు బాధపడింది వాస్తవం. ఎందుకంటే ఈరోజు సంపూర్ణంగా ఆయన గెలవడానికి మేమంతా సంపూర్ణంగా పనిచేస్తామని కూడా ఈ ఏది ద్వారా కూడా తెలియజేస్తాం. మన పార్టీ తెలుగుదేశం అంటేనే కొన్ని సిద్ధాంతాలు కలిగిన పార్టీ. ఆనాడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడే ఇది తెలుగు వారి పార్టీ, ఇది తెలుగుదేశం పార్టీ, ఇది బీసీల పార్టీ, ఇది బడుగుల పార్టీ అని ఆ రోజే మన నాయకుడు పార్టీ స్థాపించినప్పుడే చెప్పాడు. అదే అడుగుజాడల్లో ఈనాటి మాజీ ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో మనం అందరూ కూడా పనిచేద్దామని కూడా తెలియజేస్తూ, మరి అదేవిధంగా మరి మన చెప్పాలంటే చాలా ఉన్నాయి. మరి ఇప్పుడు మన దగ్గుబాటి ప్రసాద్ని మనం అందరూ కూడా సాయి శక్తులుగా పనిచేయాలి, ఆయన గెలుపు కొరకు మనం అందరూ కూడా పనిచేయాలని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి నాకు అత్యంత సన్నిహితుడు మన అంబికా లక్ష్మీనారాయణ గారు, ఆయన కూడా అనంతపురం బిడ్డే, ఆయన కూడా సంగమేశ్వరంలో నగర్లో ఉన్నాడని కూడా మొన్నగానే చెప్పాడు. అభ్యర్థిని కూడా గెలిపించి అత్యంత మెజార్టీగా చంద్రబాబు నాయుడికి గిఫ్ట్గా వేయాలని కూడా తెలియజేస్తున్నా. మరి చిన్న విషయం, ఒక్క నిమిషం, మనం వార్డులోకి వెళ్ళినప్పుడు సూపర్ 6 పథకాన్ని ప్రతి బూత్ కన్వీనర్ కానీ, మరి ఇన్ఛార్జీలు కానీ, మరి బీజేపీ కానీ, జనసేన అందరూ కలిసి మనం ముందుకెళ్ళి ఈ యొక్క బీసీ ఎస్టీ మైనార్టీని చాలామంది తెలుసు, మా బీసీ సోదరులు ఉండాలి ఇక్కడ. మరి సాధికార కమిటీ మరి విశాలాక్షి గారు బీసీ వడ్డెర, రజిక, న్యాయబ్రాహ్మణ, ఉప్పర, వాల్మీక, భట్రాజ, మేధ, కృష్ణబలిజ, విశ్వబ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, గౌడ, యాదవ, ఒల్లి క్షత్రియ ఈ కులాలకన్నిటి కూడా చంద్రబాబు నాయుడు పెద్ద పీటేసి ఆ రోజు వేల కోట్లు కేటాయించి ఈ కులాలకి న్యాయం చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం. అంతేకాకుండా వైశ్యులు, మరి మైనార్టీలు, మరి ఎస్టీలు, మరి కాపులు, బ్రాహ్మణులు, వైశ్యులు కూడా ఆ రోజు నిధులు కేటాయించి ఈ కులాలకి పెద్దపీట అయిన ఘనత. ఓటు అడగడానికి, ఓటు వేయించుకోవడానికి తెలుగుదేశంకి హక్కు అర్హత ఉన్నది. అనంత వెంకటరామిరెడ్డి గారికి మరి వంకర టింకర రోడ్లు వేసి ఏదో చేయడానికి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తాను.